గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆరాధ్నమో యతీంద్ర శ్రీపదాబ్జే సత్వసిద్ధయే యద్రజోలేశ నిక్షిప్తం సమస్తం చ రజస్తమః. సీతారామయతీంద్ర శ్రీభావవాङ्మయబోధకం సహస్రముఖసందీప్తం శ్రీలక్ష్మణయతీంద్రం భజే. అస్తే ఇది శ్రీశైల మల్లి మల్లీశ్వర నక్షత్రమాల. మూర్తి గారు అని చెప్పి రాశారు. వివరాలు నాకు తెలియవండి, నా దగ్గర ఉంది, నాకు ఇక్కడ ఉండగా దొరికింది. శ్రీ వినాయక విఘ్ననాశక సిద్ధి బుద్ధి సమేశ పూజిత శ్రితజనావనా చిద్విలాస సాక్షి గణపతి రక్ష మాం. అమ్మ నట్టి అమ్మ మువ్వురమ్ముల మూలమూర్తి కమ్మని నీ కృపను చూపుచు కావవే భ్రమరాంబిక. శ్రీకర కరుణాకర శివశంకర శశిశేఖర అభయంకర ఆనంద సాగర కావర మల్లీశ్వర. అయ్య నీవే అమ్మ నీవే గురువు నీవే దైవమీవే జన్మ జన్మల బంధమీవే కావరా మల్లీశ్వర. భావశోభిత భాష నీవే అర్ధశోభిత పదము నీవే వర్ణశోభిత కావ్యమీవే కావరా మల్లీశ్వర. శృతిలయాన్విత కీర్తి నీవే రసప్లావిత కవిత నీవే భక్తి శోభిత భజన నీవే కావరా మల్లీశ్వర. శక్తి ముక్తి విరక్తి భుక్తుల భక్తియుక్తుల నొసగు తండ్రి ముక్తిదాత రక్తి వీడగ కావరా మల్లీశ్వర. వేదశాస్త్రములేమి ఎరుగను వ్రతము పూజలు సలుపజాలను నీదు పదముల నమ్మియుంటిని కావరా మల్లీశ్వర. జపతపంబులు చేయజాలను యజ్ఞక్రతువులు ఆచరింపను సతతము నీ స్మరణ చేతును కావరా మల్లీశ్వర. పాలు మీగడ కమ్మదనము తేనె ద్రాక్షల తీపిదనము నీది నామము రుచికి సాట కావరా మల్లీశ్వరా.
పండుటాకులు పచ్చి ఆకులు ఎండి ఎండుటాకులు రాలుచున్నవి, ఎంతకాలము ఎవ్వరుందురు కావరా మల్లీసరా. అందచందములరుగుచున్నవి, బుద్ధి బలములు తరుగుచున్నవి, కాలమాయువు కరుగుచున్నది కావరా మల్లీసరా. అయ్యలోనను అమ్మలోనను కొయ్యలోనను బొమ్మలోనను అవని అందట నీవే కాదా కావరా మల్లీసరా. అడుగబోనుర అష్టసిద్ధులు అడుగరానుర మడులు మాన్యము, అడుగును నీ పాద సేవయ కావరా మల్లీసరా. అన్నదమ్ములు ఆలు బిడ్డలు అత్తమామలు ఆస్తిపాస్తులు అన్ని మిథ్యని తెలుసుకొంటిని కావరా మల్లీసరా. అలసినాడను బ్రతుకు బాటను ఆడి ఓడితి బ్రతుకు ఆటను అన్ని నీవే అనుచు తెలిసెను కావరా మల్లీసరా. ఏమి జన్మములెన్ని జన్మములెందికిడుదువు ఇన్ని జన్మలు, నిన్ను కొలువని జననమ జనమమెందుకు కావరా మల్లీసరా. అడిగినా నా పసిడి పైకము, అడిగినా నా భోగ భాగ్యము, అడిగినది నీ కృపా వీక్షణ కావరా మల్లీసరా. సారహీనపు బ్రతుకు సంద్రము ఈదలేకనే ఈదుచుంటిని, గరళ కంఠాదరిని చేర్చగ కావరా మల్లీసరా. కంటకావృత కాననంబున కాలిబాటను కూడా కానక కుములు చుంటెను కృపను చూపర కావరా మల్లీసరా. కన్ను మిన్ను కానకను నేనెన్నియో పాపములు చేసితి, నన్ను దయమన్నించి చేకొను కావరా మల్లీశ్వరా. కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యముల బాపి నీదు భక్తిని నిలుపు నామది కావరా మల్లీసరా. గంగ మునిగిన మలిన దేహము పావనమ్మో విధము నా హృది, నీదు స్మరణను పావనమ్మయ కావరా మల్లీసరా. చెంచరీకము నాదు చిత్తము చపలమైతా తిరుగుచున్నది, స్థిరత నిలిపి నీ పదమ్ముల కావరా మల్లీసరా.
తప్పు చేయుట బిడ్డ నైజము, తప్పు కాయుట తండ్రి ధర్మము, తప్పులెన్నక నన్ను బ్రోవర కావరా మల్లీసరా. జయము జయ జయ జగన్నాయక, జయము జయ జయ జగద్రక్షక, జయము జయ జయ జగజ్జనక కావరా మల్లీసరా. మంగళం జయ మరకతాంగి, మంగళం జయ మనోల్లాసిని, మంగళం జయ భ్రమరవాసిని కావవే మల్లీసరి. చదువు వారికి సద్గతిచ్చి, వినేవారికి కోర్కెదీర్చి, మూర్తి కవికిని ముక్తినిచ్చి కావరా మల్లీసరా. వాసుదేవ.